నమస్కారం అండి అండ్ మీడియా మిత్రులకి అండ్ మా సినిమాని ఇంత ఎంకరేజ్ చేస్తున్న ఆడియన్స్కి ఫస్ట్ ఐ విల్ బీ ఫర్ ఎవర్ థ్యాంక్ఫుల్ అండ్ గ్రేట్ఫుల్ అండి ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో కూడా ఊరికి నాకు అర్థం కావట్లేదు ప్రతిసారి బ్లాంక్ అయిపోతున్నా నిన్న బేసిక్గా మార్నింగ్ నేను చాలా భయపడుతుండే మా సినిమా బుకింగ్ సెట్లు వెళ్తే ఏంటి పరిస్థితి అని లిటరల్గా చెప్పాలంటే అంటే వాష్రూమ్ స్నానం చేస్తున్నప్పుడు నాకు కంటి నుంచి నీళ్లు వచ్చేసినాయి నా టెన్ ఇయర్స్ ఆఫ్ జర్నీ ఇది ఈ సినిమాకి ఏమన్నా అయితే ఈ సినిమా అంటే థియేటర్ దాకా జనాలు వచ్చి చూడకపోతే ఆ పరిస్థితి ఏంది ఐజ్ యూజువల్ జస్ట్ చెప్పినట్టు మా డైరెక్టర్ అన్న చెప్పినట్టు మా ఇది ఇది జస్ట్ సినిమా కాదండి నాకు ఇది నా కుటుంబం అన్నకు అన్న కుటుంబం అంటే చాలా ఎమోషనల్ ఈ సినిమా మాకు ఒక ఒక నార్మల్ ఎక్కడి నుంచో దూరం నుంచో వచ్చి స్టార్ట్ చేసిన మా జర్నీకి మాకు భరోసా సినిమా అవుతుందని కోరుకున్నాం అండ్ ఈ రోజు అది అయింది అండ్ ఆడియన్స్ దాన్ని నిలబెట్టిండ్రు అండ్ నేను ఏదో చెప్పడం కన్నా నేను ఒకటి చెప్పగలుగుతా అండి మా సినిమా ఎట్లా పోతుంది అనేది అంటే మై షో ఓపెన్ చేస్తే అసలు ఫాస్టెస్ట్ ఫిల్లింగ్ టికెట్స్ అవుతున్నాయి సో టూ కే టికెట్స్ ఇన్ లాస్ట్ వన్ అవర్ అని చూపిస్తుంది నాకు తెలిసి నేను ఇదే మాట్లాడాలి గట్టిగా సో సినిమా మంచి గట్టికి వెళ్తుంది ఇంకా మీరు అందరి దగ్గరికి నేను వస్తా ఊరు ఊరు మేము వస్తాం మా పెళ్లి ఎట్లా జరుగుతుందో ఎంత గట్టిగా జరుగుతుందో చూడటానికి నేను రాంబాయ్ మా చేతన్న అందరం కలిసి వస్తాం మా ఇంకన్నా కలిసి వస్తాం సో ఇంకా థియేటర్కి రండి ఇంకెవరైతే సినిమా థియేటర్లో చూడలేదో ప్లీజ్ రండి ఇందాక సంజ దగ్గరికి వెళ్తే ఒక్కొక్కరు ఎట్లా ఉరుతున్నారంటే ఎంత ఆ ఎనర్జీ చూస్తుంటే అన్నా దీనికోసం కదన్నా నేను వచ్చింది అనిపించింది థ్యాంక్ యూ అందరికి అండ్ ఈ సినిమాని ఆడియన్స్ దాకా తీసుకొచ్చిన మా పనివాస గారికి అండ్ వంశనంది గారికి నిజంగా ఫర్ ఎవర్ గ్రేట్ఫుల్ అండి నేను ఎప్పుడో యాంకర్ గా పని చేసినప్పుడు అనుకునేటోని ఇట్లాంటి మంచి వ్యక్తుల అంటే అంటే లైక్ ఒక మంచి సంస్థలో పడాలి అని ఈ రోజు నేను పడ్డా అండ్ ఆ సినిమా బయటకు వచ్చింది మంచి టాక్ వస్తుంది థియేటర్ లో టికెట్లు ఫుల్ గా ఫిల్ అవుతున్నాయి జనాలు వస్తున్నారు మా సినిమా గురించి మాట్లాడుకుంటున్నారు ఇంకా ఇంక ఇంకేం చెప్పాలి నేను అండ్ మా ఎనక ఈటీవీ ఉంది ఒక పెద్ద పెద్ద పవర్ ఉంది మాకు ఈటీవీ అనే సంస్థ థ్యాంక్ యూ సాయి గారు అండ్ థ్యాంక్ యూ నితిన్ గారు నితిన్ అన్న మీ గురించి నేను రెండు మాటలు చెప్పాలి నితిన్ అన్న ఎంత అంటే ఈ సినిమా కోసం నితిన్ అన్న చాలా కష్టపడ్డారు ప్రతి చో ప్రతి రోజు బ్యాక్ అండ్ పోస్ట్ ప్రొడక్షన్ లో కానీ ఎంత ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు నైట్ లో నిద్రలు పోకుండా అందరూ క్యూబ్ కోసము అండ్ ఎవరైతే అయితే పనిచేశారో లైక్ బిట్టు అన్న రిషి అండ్ ఈ సినిమాకి పనిచేసిన మా నరేష్ అన్న అండ్ మా డిఓపి సార్ లాట్ ఆఫ్ పీపుల్ హూ అర్ వర్క్ ఫర్ మై ఫిలిం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరందరూ లేకపోతే నేను ఈ రోజు ఇక్కడ నిల్చొని మాట్లాడే అంత క్యాండిడేట్ని కాదు మీరందరు ఉన్నారు కాబట్టే నేను ఈరోజు మాట్లాడగలుగుతున్నా అండ్ థ్యాంక్ యూ మళ్ళీ చెప్తున్నా థియేటర్ల టికెట్లు మస్తు దిగుతున్నాయి ఇంకా ఇంకా తెంపండి రాజు వెట్స్ రాంబాయి పెళ్లి ఇంకా ఎంత గట్టిగా చేయగలుగుతామో అంత గట్టిగా చెయ్యండి మీరు అందరూ మీ అందరూ ఆదరణ ఆదరణ కోసం నేను వెయిట్ చేస్తున్నా థ్యాంక్స్ క్షమించండి కొంచెం తెలుగు అట్లట్లైంది ఏమనుకోకండి బట్ ప్లీజ్ ఎంకరేజ్ చేయండి అందరం కొత్త వాళ్ళమే మా సినిమాకి స్టార్లు ఎవరు లేరు మా సినిమాకి అదనే పెద్ద స్టార్ సో అందరూ ఎంకరేజ్ చేయండి ప్లీజ్ థ్యాంక్ యూ పూజారి సార్ అండ్ థ్యాంక్ యూ వేణు అన్న థ్యాంక్ యూ రాహుల్ గారు ఇంకెవరైనా నేను మర్చిపోయి ఉంటే ఐఎమ్ వెరీ సారీ అండి బట్ మై బాయ్స్ థ్యాంక్ యూ బాయ్స్ నిన్న అతను ఎప్పటికుంటూ నన్ను పుష్ చేస్తూ మన ప్రమోషన్స్ లో గట్టిగా హెల్ప్ చేసినందుకు థ్యాంక్ యూ బాయ్స్ అండ్ ఇంకా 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 గట్టిగా తీసుకెళ్దాం థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ థ్యాంక్ తేజస్వి